ప్రేక్షకులంతా లేచి నిలబడాలి. 385 పదాలు మన పెరేడ్ పరిశీలన. Request by parade commander Shri Mouluddin గారు.
Shriman, parade for 2 AR contingent, 1 civil, 1 home guard, 1 NCC, total 5 contingents आपका निरीक्षण के लिए हाजिर है।
పెరేడ్ పరిశీలన కోసం అనుమా కలెక్టర్ మరియు మ్యాజిస్ట్రేట్ శ్రీ జె వెంకటమురళి గారు పెరేడ్ పరిశీలనకు అనుమతించి బయలుదేరారు. ఈనాటి ఈ 76వ కవాతు వేడుకలకు పెరేడ్ కమాండర్ గా శ్రీ మౌలుద్దీన్, ఎస్కే మౌలుద్దీన్ ఆర్ఐ గారు వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతం మన ముందున్న మొదటి ఏఆర్ కంటింజెంట్ ప్లాటూన్ కమాండర్ గా ఎస్కే హుస్సేన్ ఆర్ఎస్ఐ బాపట్ల వారు వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతం అమర భేదం లేకుండా, స్త్రీ పురుష భేదం లేకుండా ప్రతి ఒక్కరిని ఆనందాశ్రువులతో అశ్రువులతో ఉద్విగ్న భరితం చేసే శబ్దం. ఈ సంగీత శబ్దాలకు అనుగుణంగా ప్రతి అడుగు లయబద్ధంగా కదులుతూ ప్రతి కదలిక నుండి ముద్రణ వరకు రాజ్యాంగానికి అయినటువంటి ఖర్చు.
ఫిషింగ్ హార్బర్ ఫేజ్ 2 పనులు ఏపీ మారిటైమ్ బోర్డు వారిచే 60% పైగా పూర్తి చేయడం కూడా జరిగింది. కోట్ల రూపాయలు మంజూరు కాబట్టి త్వరలోనే దీన్ని డిపిఆర్ కూడా కంప్లీట్ చేసి ప్రాజెక్ట్ ని చేపట్టడం జరుగుతూ ఉంది.
పశు సంవర్ధక శాఖలో చూసుకున్నప్పుడు ఈ ఆర్థిక సంవత్సరంలో 60% రాయితీపై 235 మంది రైతులకు 13,95,000 విలువ కలిగిన 150 మెట్రిక్ టన్నుల సమీకృత దానాను సరఫరా చేయడం జరిగింది. విద్యార్థి కిట్స్, దుప్పట్లు, ట్రంకు పెట్టెలు, గ్లాసులు సరఫరా చేయడం జరుగుతూ ఉంది. పాఠశాల వసతి లేని గిరిజన కాలనీల్లో 5 సింగిల్ టీచర్ ప్రాథమిక పాఠశాలలు ఏర్పాటు చేసి అందులో 87 మంది గిరిజన విద్యార్థులకి విద్యా బోధన కల్పించడం జరుగుతూ ఉంది. బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో 32 వెల్ఫేర్ హాస్టల్స్ లో 1020 మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకుంటూ ఉన్నారు. మైనారిటీల సంక్షేమానికి సంబంధించి మన జిల్లాలో 1,31,000 జనాభా కలిగినటువంటి మన మైనారిటీ జనాభా కొరకు ఉపాధి పనులు, రుణాలు ఇవ్వడం, నిరుద్యోగ యువతకు నైపుణ్యాలు కల్పించడం అనేటువంటి ప్రణాళికలన్నీ సిద్ధం చేసి అమలు చేయడం జరుగుతూ ఉంది. విభిన్న ప్రతిభావంతులు, హిజ్రాలు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో రుణాలు పంపిణీ విషయంలో 19 మంది లబ్ధిదారులకు 90 లక్షల రూపాయల విలువ కలిగినటువంటి స్వయం ఉపాధి నిమిత్తం రుణాల్ని మంజూరు చేయడం జరిగింది. 84,000 రూపాయల విలువ కలిగినవి పంపిణీ చేయడం జరిగింది. డిగ్రీ మరియు ఆ పైన తరగతులు చదివే దివ్యాంగ విద్యార్థులకి 35,000 రూపాయలు విలువ చేసే ల్యాప్టాప్లని 2,10,000 రూపాయలతో 6 మంది విద్యార్థులకి అందించడం జరిగింది. 53 మంది బాలబాలికలకి PP1 మరియు 12,000కు పైగా బాలబాలికలకి PP2 syllabus ద్వారా పూర్వ ప్రాథమిక విద్యని అందించడం జరుగుతూ ఉంది. బాలబాలికల మానసిక వికాసానికి కూడా కృషి చేస్తూ ఉన్నాము. మహిళా సాధికారతను సాధించడానికి వివిధ కార్యక్రమాల ద్వారా మహిళలకు మరియు వారి రక్షణ కొరకు ఉన్నటువంటి చట్టాలపై పూర్తి స్థాయిలో అవగాహన కార్యక్రమాలు కల్పించబడుతూ ఉన్నాయి. అర్హులైన పేదలందరికీ పక్కా ఇళ్లు నిర్మించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇప్పటికే మంజూరైన ఇళ్లను పూర్తి చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జిల్లా ప్రజానీకం అందరి తరఫున ఈ రిపబ్లిక్ డే సందర్భంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జిల్లా అభివృద్ధికి సహకరిస్తున్న జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, రాష్ట్ర housing, information and public relation శాఖ అమాత్యులు శ్రీ కొలుసు పార్థసారథి గారికి, గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ శాఖ అమాత్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారికి, గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెవెన్యూ రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ శాఖ అమాత్యులు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారికి, గౌరవ పార్లమెంటు సభ్యులు మరియు Lok Sabha panel speaker, home affair standing committee సభ్యులు తెన్నేటి కృష్ణప్రసాద్ గారికి మరియు స్థానిక శాసనసభ్యులు వేగేశ్న నరేంద్ర వర్మ గారికి, వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనంద్ బాబు గారికి, పరుచూరు శాసనసభ్యులు సాంబశివరావు గారికి, అదేవిధంగా చీరాల శాసనసభ్యులు కొండయ్య గారికి, ఇతర ప్రజాప్రతినిధులకు, శాసన మండలి సభ్యులకు అందరికీ ఈ సందర్భంగా నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేటి గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఆహ్వానితులైన స్వాతంత్ర సమరయోధులకు, వారి కుటుంబ సభ్యులకు, వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. జిల్లా ప్రజల శాంతి భద్రతలకు నిరంతరం శ్రమిస్తున్న ఎస్పీ గారికి, పోలీసు యంత్రాంగానికి, పోలీసు డిపార్ట్మెంట్ అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. జిల్లాలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల అమలులో విశేషంగా కృషి చేస్తున్న జిల్లా అధికారులకు, జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి మరియు జిల్లాలో పనిచేస్తున్న అన్ని డిపార్ట్మెంట్ల సిబ్బందిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ ఉన్నాను. జిల్లా అభివృద్ధికి తమ వంతు తోడ్పాటును అందిస్తున్న స్వచ్ఛంద సేవా సంస్థలకు, బ్యాంకర్లకు, పాత్రికేయులకు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. నేటి గణతంత్ర దినోత్సవ వేడుకలకు హాజరైన అధికారులకు, వారి కుటుంబ సభ్యులకు, జిల్లా అభివృద్ధికి తమ వంతు సహకారాన్ని అందిస్తున్న జిల్లా ప్రజలకు అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Magistrate మరియు కలెక్టర్ శ్రీ జె వెంకటమురళి గారు నిష్క్రమణకై అనుమతించారు. పడిపోవడం జరిగింది.
ఆ జరిగినటువంటి ప్లేస్ కి డాగును తీసుకుని వెళ్తున్నాము. ఏదో ఒకటి ఉంటుంది, ఆ గుర్తింపును పట్టుకొని సెంట్ పవర్ తీసుకొని అక్కడికి ట్రాకింగ్ చేసుకుంటూ డాగ్ వెళ్తుంది. Shadow dog.
Hurdle jump and fire jump.
Shadow dog చేస్తుంది హడిల్ జంప్. నెక్స్ట్ దాన్ని అనుకుంటూ.
మూవ్ కావద్దు, నేను చెప్పినప్పుడు మూవ్ అవుతారు కానీ శకటాలన్నీ కూడా.
పండగ వాతావరణంలో తల్లిదండ్రులు భాగస్వామ్యం చేసినటువంటి మెగా పేరెంట్స్ మీటింగ్ ను కనిపింపజేస్తూ
ఆపేశారు, ఆపేశారు. కొంచెం తీసుకోండి, ఆగిపోయి ఆగిపోయి అక్కడ ముందు ట్రాక్టర్ తీసుకోండి, లెఫ్ట్ లో తీసుకోండి ట్రాక్టర్కి.
పిల్లల సంయుక్తంగా ప్రదర్శిస్తున్న విద్యాశాఖ శకటం.
సార్ లెఫ్ట్ లో తీసేసుకోండి.
ఆరోగ్యకర బాల్యం కోసం డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం ద్వారా ప్రభుత్వ పాఠశాల పిల్లలకు ఆరోగ్యకరమైన పౌష్టిక వాతావరణం విషయం అందరికీ తెలిసిందే. మెగా పేరెంట్స్ మీటింగ్ సందర్భంగా గౌరవ కలెక్టర్ వర్యులు జె వెంకటమురళి.
అదేవిధంగా తదుపరి 3 రోజుల పాటు అక్కడ ఉన్నటువంటి ప్రజలను అప్రమత్తం చేస్తారు రేపల్లె కోరుతున్నాను. శ్రీ why Ramakrishna గారు, district agriculture officer. P Gidiya P Shri P Jennamma గారు, district horticulture officer horticulture. Shrimati
మీరమ్మా ఇవి ఇంట్రొడ్యూస్ చేద్దామా? చాలా కాస్ట్లీ ఉన్నాయి ఇవి.
అంగన్వాడీ కేంద్రాల్లో జరుగుతున్న కార్యక్రమాలు అక్కడ అందిస్తున్న పోషకాహారాన్ని చేస్తున్నారు.
వాళ్ళు ఏం చేసుకోవచ్చు అందుతో?
చేస్తున్నారు.
ఫోర్టిఫైడ్ చూద్దాం.
వివిధ ఉత్పత్తుల ద్వారా గ్రామీణ ప్రాంతాలలో ఉపాధి.